గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలోని అల్లూరి స్మారక పార్కులో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతిని ఆడంబరంగా నిర్వహించారు. సోలార్ వ్యవస్థ ద్వారా విద్యుత్ సరఫరా, ప్రొజెక్టర్ రూమ్ శిథిలాలపై శిథిలాపైన స్లాబ్ మరమ్మతులు, ప్రహరీ గోడ నిర్మాణం వంటి అంశాలపై సూచనలు చేశారు. ఇక్కడ పనిచేస్తున్న వారికి అధికారికంగా ఇప్పటి వరకు జీతభత్యాలు లేవని, దాతల సహకారంతోటే వారికి జీతాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ పనిచేస్తున్న వారికి అధికారికంగా ఇప్పటి వరకు జీతభత్యాలు లేవని, దాతల సహకారంతోనే వారికి జీతాలు అందిస్తున్నట్లు తెలిపారు. వారికి పర్యాటక శాఖ తరపున జీతాలు అందేలా చూడాలని స్పీకర్ కోరారు.
అల్లూరి సీతారామరాజు యూజువల్ చూపించడానికి అని చెప్పి హాల్ కట్టాను అక్కడ. అది పైన స్లాబ్ అంత కారిపోతుంది. ఇప్పుడు ఆ స్లాబ్ తీసేసి మళ్ళీ కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ ఆ పిక్చర్స్ అన్ని కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. ఆల్రెడీ గోడలు ఉన్నాయి, పైన స్లాబే మార్చాలి. రెండోది ఏంటంటే చదువుకున్న పిల్లలు రెండు వందల మంది వంద మంది అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నారు. ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఒక హాలు, చూసా హై స్కూల్లో ఉంటాయి కదా బల్లలాగా, ఆ బల్లలతో ఒక హాలు. అది ఆల్రెడీ మంచికి ఇబ్బంది పడతాం. జిల్లా పరిషత్ సీఈఓతో మాట్లాడాను. ఆ కిందన బ్రిడ్జి పక్కన బోరేసి అక్కడ మోటార్ వేసి పైకి నీరు తోడడానికి అతను డబ్బులు ఇస్తాడు. అతను ఒక ఒకటి డబ్బులు కూడా ఇస్తాడు. అక్కడ బోర్ వేస్తున్నాం. ఆ బోర్ నీరు కొండ మీద ట్యాంక్ వస్తుంది, నీరు సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే నా కోరిక ఏంటంటే వెనకాల ముందు కాంపౌండ్ వాళ్ళు ఉంది, వెనకాల అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం అని నమస్కారం పెడుతుంటారు అంతే. ఇతను చేసే పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్. ఆశ్చర్యపోయాడు, పోలీసుల్లో కూడా ఎలా ఉంటారా అని. అంటే పోలీసులు పోలీసులు అంటే నాకు ఎనిమీస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నాడంటే ఈ డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు. ఇక్కడ ఈ షెడ్ ఈ షెడ్లు ఉన్నాయి కదా షెడ్లు, ఆ షెడ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ మీట్స్ పెడతాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడతాడు, మెటీరియల్ బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. ఇప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడతాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐలు కూడా అలా చేయమని అర్థం.
చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా సార్, చిన్న కాంపిటీషన్ పెడతాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము చెప్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను, పెట్టేసి సార్ ఇప్పుడు పిల్లలకి మీరు మాట్లాడే ముందు మా అందరి చేత మేము ఉంటే చెప్తాం సార్.
అభివృద్ధి చేసేది ముందని స్పీకర్ గారు చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పినట్లు ముప్పై లక్షలు ఎంపీ గ్రాంట్లో నుంచి, నా సొంత ఎంపీ గ్రాంట్లో నుంచి ముప్పై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆయన చెప్పిన ఈ కల కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ రోజే లెటర్ రాసి ఇచ్చేసి ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఏదైతే స్పీకర్ గారు చెప్పిన పనులు ముప్పై లక్షలతో సరిపోదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక పర్మనెంట్ డయాస్ ఇదంతా కూడా ఒక మంచి షెడ్డు నిర్మాణించే కార్యక్రమం కూడా చేయాలి. కలెక్టర్ గారు ఎంత అవుతుందో, ఏమేం కార్యక్రమాలు చేయాలో ఎస్టిమేట్ చేయండి. నాకు తెలిసిన స్నేహితులు మంచి మంచి పొజిషన్లో రాజులు ముఖ్యంగా వాళ్ళంతా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, మన తెలుగు వారే. వారందరితో మాట్లాడి ఒక్కొక్కరితో ఒక్కొక్క కార్యక్రమం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి, ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు అంత చిన్న వయసులో ఇక్కడ ఉండే వారి హక్కుల కోసం పోరాడి వారికి న్యాయం జరగాలని చేసి అంత చిన్న వయసులో మన కోసం ఆయన మరణించారు. కాబట్టి వారి కోసం ఎంత చేసినా కూడా తక్కువే. కాబట్టి ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ మంచి పొజిషన్లో ఉండే రాజుల దగ్గర వారి గుర్తుండే విధంగా ఇక్కడ స్పీకర్ గారు కోరుకునే ఏదైతే ఇవన్నీ చేస్తే బాగుంటుంది అన్నారో ఎస్టిమేట్ చేయండి. ఈ ముప్పై లక్షల రూపాయలు ఎంపీ గ్రాంట్ నుంచి ఇస్తాం. నెక్స్ట్ ఇయర్ ఏదైనా తక్కువ వస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కూడా ఎంపీ గ్రాంట్ నుంచి కూడా మనం పెట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇది కాకుండా బయట వ్యాపారస్తుల దగ్గర కూడా మనం తీసుకొని చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే ఎంత చేసినా కానీ అల్లూరి సీతారామరాజు తక్కువే. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తు పెట్టుకొని దీన్ని అఫీషియల్ గా డిక్లేర్ చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ మన ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ముందు తరాలకి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని ఒక జిల్లా మంత్రిగా నేను విన్నవించుకుంటున్నానండి. మీ అందరికీ కూడా ఒకసారి దీని మీద ఆలోచన చేయమని. అదేవిధంగా ఈ రోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉన్నారు. ఇందాక ఎస్పీ గారు ఒక మాట చెప్పారు. నేను ఈ మాట యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా నేను చెప్పాలి, నా బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక, ఇంతవరకు ఉద్యోగాలు రాక కొంచెం ఇబ్బంది పడి చాలా మంది ఏమవుతున్నారంటే గాంజాకి నేను బానిసలు అవుతున్నారని చెప్పట్ల, గాంజాని సప్లై చేసే విషయంలో వాళ్ళు కీలక పాత్ర వహించి పాప ఎక్కువ ఇబ్బంది పడిపోయేది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గిరిజనుల ప్రాంతం ప్రజలే. ఎందుకంటే నేను సెంట్రల్ ప్రిజన్ విజిట్కి వెళ్ళినప్పుడు సుమారుగా రెండు వేల మంది ఖైదీలు ఉంటే అందులో పన్నెండు వందల మంది ఓన్లీ గాంజా కేసుల్లో పట్టుబడి రిమాండ్ లో ఉన్న వాళ్ళు.
అందులో కేటగరైజెస్ చేసుకుంటే సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల వయసు, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఆరు వందల మంది ఉన్నారంటే ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకంటే ఎవరో డబ్బుల గురించి ఎక్కడో ఒక కింగ్ పిన్ ఉంటాడు, వాడి డబ్బుల గురించి పదివేలు గురించి ఐదు వేలు గురించి కూడా ఈరోజు జీవితాలు నాశనం చేసుకుని జైలులో మగ్గిపోయే పరిస్థితి. ఈ రోజు మనందరం రక్తం ఏమంటున్నామంటే అల్లూరి సీతారామరాజు గారి రక్తం అంటున్నాం. అటువంటి పనులు చేసేదానికి కానీ చేసే వాళ్ళకి కానీ మనం సింహస్వప్నంగా ఉండాలి తప్పించి అటువంటి కార్యక్రమాలకి వెళ్ళకూడదు. వెళ్ళే వాళ్ళని కూడా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ అందరి దయ వల్ల అటువైపు నుంచి వచ్చే ఏ గాంజానైనా ఇమీడియట్ గా మా మా స్టాఫ్ కూడా పట్టుకుని వాళ్ళందరికీ కూడా ఖైదు విధించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దీని మీద ముఖ్యంగా యువకులు చాలా అవేర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా అయ్యన్న పాత్రుడు గారిని ఒక చిన్న విన్నపం కోరుకుంటున్నా. సార్, ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశారు, మీ ఒక్క పేరే కాదు, మీరు అవకాశం ఇస్తే నా సొంత నిధుల నుంచి నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నా. అందుకే మీరు ఇందాక సోలార్ అడిగినప్పుడు నాకు అనిపించింది, ఆ వాళ్ళు సోలార్ ఫ్రీగా మరి ఏం వాడుకుంటారు, సోలార్ గురించి అయితే ఐదు లక్షలు నా సొంత నిధుల నుంచి ఈ స్మారకానికి నా వంతుగా నేను మీ అందరికీ అందజేస్తే అవకాశం నాకిమ్మని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో నా స్వార్థం ఉందండి. అందుకే నేను సొంత నిధులు అని చెప్పేసి పర్టికులర్ గా పెట్టడానికి ఏంటంటే రేపు పొద్దున్న ఎవరైనా అమ్మ అంతం ఇచ్చింది అంటారు. ఆ చిన్న స్వార్థం గురించి నేను మీకు అవకాశం కోరుకుంటున్నా, అవకాశం ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇక్కడున్న ముఖ్యంగా మా మహిళా సోదరీమణులకి, చిన్న బుడ్డి బుడ్డి పిల్లలకి, ఈ రోజు మా తారకి స్పెషల్ కంగ్రాట్స్ అమ్మా. ఏ రోజు పోలీసులు పొగిడిన పాపాన పోలే మా అయ్యన్న పాత్రుడు గారు. ఎప్పుడు చూడు పోలీసులు తిడతారు, పోలీసులు నన్ను పక్కన పెట్టుకొని మా ఎస్పీ గారిని పక్కన పెట్టుకొని. మొన్న కూడా బతిమాల, సార్ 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 కొంచెం వీళ్ళని తీసుకోండి సార్, కొంచెం సెక్యూరిటీని తీసుకోండి సార్ బతిమాల. నాకు తెలిసి ఫస్ట్ టైం పోలీసుల్ని పొగిడినా నువ్వే పొగిడించుకున్నావు తారక్, కంగ్రాచులేషన్స్ అమ్మా. సార్ అబ్బాయి నా దగ్గర కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కోటవరట్లో పనిచేసేవాడు, చాలా అంటే బాగా చదువుకొని వచ్చిన వ్యక్తి. ఆ నేను అందుకే ఏం చెప్తున్నానంటే పోలీసుల్లో కూడా మంచోళ్ళు ఉన్నాం sir, please. Thank you so much sir. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై అల్లూరి, జై ఆంధ్రప్రదేశ్.